ఉద్యోగులు వాళ్ళు చూడట్లేదు కదా, ఇంకా వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి నేను ఆస్తి అనేటటువంటి ఫీలింగ్ వచ్చి అదేదో ఆ దేవుడికి ఇచ్చేస్తే ఆ దేవుడు నన్ను బాగా చూసుకుంటాడు పైకి వెళ్ళాక స్వర్గంలోకి పోయాక అనేది ఓ సహజ సిద్ధమైనటువంటి మనస్తత్వం ఏ మతంలోనైనా సరే.
హ్మ్. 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 హ్మ్.
ఈ ఆస్తులు రాస్తుంటారు.
అవును. హ్మ్. అవును.
ఇలా రాసిన వాటిది ఏంటి పర్పస్ వాళ్ళు చెప్పేటటువంటిది, ఇలా ఇచ్చిన ఒక బిల్డింగ్ ఇచ్చారు ఫర్ ఎగ్జాంపుల్ టీటీకి ఇస్తారు, గుళ్ళకిస్తారు అనే గుళ్ళకిస్తారు.
హ్మ్.
ఆ బిల్డింగ్ అద్దెకిచ్చి ఆ అద్దెని ఈ భక్తులకి వాడమని, లేదా దాన్ని ఏ కళ్యాణ మండపం కింద వాడతావా, ధర్మసత్రం కింద వాడతావా, గుడి కార్యాలయం కింద పెడతావా పెట్టుకో, వాడుకో.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అలాగే వక్ఫ్దైనా సరే దాన్ని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు కాళేశ్వరం మార్కెట్ దగ్గర చూస్తే విజయవాడలో లెఫ్ట్ సైడ్ ఒక పెద్ద బిల్డింగ్ కనబడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
విజయవాడ మొత్తం మీద అదే పెద్ద బిల్డింగ్ మొదట్లో, ఇందాద్గర్ అంటారు అది.
హ్మ్. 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 హ్మ్.
అది వక్ఫ్ ఆస్తి.
హ్మ్.
దాంట్లో ఉన్నటువంటి షాపుల మీద వచ్చేటటువంటి అద్దెలు ఇవన్నీ తీసుకుని ఏం చేయాలి, కొంతమంది ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించిన విద్యార్థులు చదివించాలి, వాళ్ళకి ఎవరికైనా పెళ్ళిళ్ళకి అవసరమైతే చూడాలి పేదరికంలో ఉంటే.
హ్మ్. హ్మ్.
అట్లా వక్ఫ్ ఆస్తులు నిజంగా వాటి మీద వడ్డీలతో అయితే ఏ ఊళ్ళో ఉన్న వక్ఫ్ ఆస్తులతో ఆ ఊళ్ళో ఉన్నటువంటి పేద ముస్లింలు దర్జాగా బతకచ్చు, చక్కగా చదువు, చక్కగా ఉద్యోగాలు చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అది అదే సామాజిక వర్గానికి సంబంధించినటువంటి రాజకీయ నాయకులు మింగేస్తారు.
హుహు. హ్మ్.
దేవుడి గుళ్ళైనా అంతే, దేవాదాయ ధర్మాదాయ శాఖ కింద ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను అక్కడెక్కడో గొల్లపూడి
హ్మ్.